ఒక పూట తినేవాడు యోగి, రెండు సార్లు తినేవాడు రోగి, అదే మూడు సార్లు మీరు తింటే రోగి. సో ఇది యోగా శాస్త్రాల్లో వీళ్ళు చెప్పే అతి ముఖ్యమైన ఒక అంశం. మొన్న ఆటోఫేజీ గురించి మాట్లాడాను. చాలామంది మిత్రులు అమెరికా నుంచి, కెనడా నుంచి, అలాగే లోకల్గా ఉండే ఫ్రెండ్స్, మేము ముప్పై ఆరు గంటల పాటు ఉపవాసం ఉన్నామండి, అసలు ఉండలేమో అనుకున్నాము, ఒక పదహారు గంటలు, ఇరవై గంటలు, ఇరవై నాలుగు గంటలు. తరువాత ఏదో ఒక రకంగా, అంటే మదనపల్లిలో ఒక పోలీస్ ఆయన, సో థర్టీ సిక్స్ అవర్స్ నేను ఫాస్టింగ్ ఉన్నానండి, చాలా చాలా బాగా అనిపించిందని ఆయన. ఇలాగే ఎంతోమంది ఎంతోమంది ఎక్కడ కలిసినా కూడా ఈ ఉపవాస దీక్షకు ఉండే ఆ ప్రత్యేకత ఏంటనేది క్లియర్గా చెప్తున్నారు. సో it works అని చెప్పి అనిపిస్తుంది. కానీ ఇందులో అతి ముఖ్యమైన ఒక అంశం ఉందండి. అంటే చిన్నప్పటి నుంచి కూడా మనకు మన తల్లిదండ్రులు చేసిన అలవాటు ఏంటి? మూడు పూటలా కూడా చక్కని ఆహారము. అంటే స్కూళ్ళకు వెళతాము, తరువాత ఆఫీసులకు వెళుతూ ఉంటాము. సో ఇక్కడ ఉద్యోగాలు, డ్యూటీ, ఎక్కడ మనం టయర్డ్ అయిపోతామో, మన ఎనర్జీ లెవెల్స్ ఎక్కడ పడిపోతాయో అని చెప్పి మన తల్లికి మన మీద ఉండే ప్రేమతో మూడు పూటలా కూడా వాళ్ళు మంచి ఆహారం పెడుతూ ఉంటారు. కానీ యోగా శాస్త్రాలు వీటిని ఒప్పుకోవడం లేదు. ఎందుకు అంటే చూడండి, ఇవాళ మీకు నైంటీ పర్సెంట్ రోగాలు, అనారోగ్యము అన్నప్పుడు దీనికి ప్రాథమిక కారణం ఏంటి? రాత్రిపూట మనము తినే ఆహారము. అంటే ఇది ఎలా చెప్తారు అంటే, ఉదయం ఉదయము బ్రహ్మ ముహూర్తం మూడు గంటల నుంచి ఐదు గంటల వరకు కూడా మీ లంగ్స్ యొక్క పనితనము అద్భుతంగా ఉంటుంది. అలాగే మీ బ్రెయిన్ ఫంక్షనింగ్ కెపాసిటీ చాలా చాలా పెరిగి ఉంటుంది. ఎప్పుడు త్రీ టు ఫైవ్ ఏఎం. అదే మీరు ఐదు గంటల నుంచి ఏడు గంటలు ఉదయం చూసారనుకోండి, మీ బాడీ వేస్ట్ అంతా కూడా, అంటే మీరు ఇంతకు ముందు రోజు రాత్రి ఏమైనా తిని ఉంటే ఆ బాడీ వేస్ట్ అంతా కూడా శుభ్రంగా బయటికి రావడానికి ఇది అనువైన సమయం. ఎప్పుడు? ఉదయం ఐదు గంటల నుంచి ఏడు గంటల దాకా. తరువాత seven A M to nine A M మంచి జఠరాగ్ని ఉంటుంది. ఇదంతా సూర్యశక్తికి ఆధారంగా జరిగే ప్రక్రియ. సో ఆ టైంలో మీరు తాజా పళ్ళు అనండి, కాయగూరలు, వీటిని తిన్నప్పుడు డైజెస్టివ్ సిస్టమ్ అనేది బాగా పనిచేస్తుంది. తరువాత ఇంకా ఉద్యోగాల్లో ఉన్నవాళ్ళు, తిరుగుతున్న వాళ్ళు, వీళ్ళు మధ్యాహ్నం పూట మంచి భోజనం, అంటే ఉదయము మీరు బ్రేక్ఫాస్ట్ అన్నప్పుడు ఈ రెగ్యులర్ ఫుడ్ కాకుండా ఇడ్లీ, దోశలు, పూరీలు, చపాతీలు వీటిని విడిచిపెట్టి మీరు ఒక్కసారిగా ఒంటి గంటకు లంచ్ టైంలో మీరు మంచి భోజనం చేయగలిగారు అనుకోండి, మీ సిస్టమ్ బాగుంటుంది. తరువాత మీరు చూసారనుకోండి, ఏడు గంటల లోపల, అంటే రాత్రి ఏడు గంటల లోపల మీ ఆహారాన్ని మీరు పూర్తి చెయ్యాలి. చెయ్యకపోతే మీకు సమస్యలు వస్తాయి. ఒక మిత్రుడు పదే పదే ఇదే ప్రశ్న, ప్రేమ్ గారు రాత్రి పూటే ఎందుకండి ఈ స్ట్రోక్స్ అనేవి వస్తాయి, హార్ట్ అటాక్ అనండి, బ్రెయిన్ స్ట్రోక్ అనండి, అంటే అనారోగ్యానికి సంబంధించిన సంకేతాలు ఈ రాత్రి పూట ఎందుకు జరుగుతాయి అంటే దీనికి ఉన్న ప్రాథమిక కారణం ఏమండి, యోగా శాస్త్రాల్లో ఇంకా చెప్పాలి అంటే ప్రకృతిలో సమయము అనేది లేదండి. మనిషే సమయాన్ని సృష్టించుకున్నాడు. పలానా పలానా టైంలో అనేది మీకు ప్రకృతి నియమాల బట్టి రాత్రి పగలే ఉంటుంది, అంతే తప్ప నేను చెప్పిన ఇప్పుడు five to seven, seven to nine ఇదంతా ఏంటి, మనిషి వేస్తున్న క్యాల్కులేషన్. అలాంటిది మీరు ఏ జీవినైనా చూడండి, ప్రకృతిలో ఎక్కడైనా ఏ జీవినైనా చూడండి. ఇప్పుడు నేను ఒక కాలనీలో నివసిస్తున్నాను. ఆరు అనేటప్పటికి పక్షులు కాకులు అంతా కూడా వాటి గూటికి వచ్చేస్తాయండి. తరువాత చూడండి, అంటే మీకు సాయంత్రం ఆరు నుంచి ఉదయం దాకా కూడా నాలుగు నాలుగున్నర దాకా కూడా అవి ఎటువంటి ఆహారము అనేది తీసుకో. కాబట్టి వాటికి ఎక్కడ ఎటువంటి అనారోగ్యము అనేది ఉండదు. మీ ఇంట్లో మీరు కుక్కని పెంచుకుంటారు, మీ కుక్కకి డయాబెటీస్ వచ్చిందా, హార్ట్ అటాక్ వచ్చిందా, మనం ఎక్కడైనా ఆలోచిస్తామా? వాటికి ఏం కావాలో వాటిని మాత్రమే అవి ఆహారంగా స్వీకరిస్తాయి. సో ఇలాగ జంతువులకు ఒక నియమం అన్నప్పుడు మనిషి కూడా ఒక జంతువు కదా. కానీ మనకు ఎటువంటి నియమాలు లేవండి. మనం మూడు పూట్లా తింటాము, నాలుగు పూట్లా తింటాం, మన ఇష్టానుసారం ఏదో ఒకటి. ఇవాళ మిడ్ నైట్ బిర్యానీ, బిర్యానీతో పాటు కూల్ డ్రింక్ ఎప్పుడు రాత్రి ఒంటి గంటకు ఏడు దాటిన తరువాత మీరు ఆహారము అనేది ముట్టుకుంటే, వీళ్ళు అంటున్నా మిడ్ నైట్లో ఒక డాక్టర్ గురించి మాట్లాడడం చూసారా, ఆయన కరెక్షన్ చేస్తున్నప్పుడు మీ దేహం అతలాకుతలమైపోయి ఉంటుంది. మీ జీర్ణ వ్యవస్థ ఉంది చూసారా, పూర్తిగా మీకు మీ కంట్రోల్లో ఉండదు. ఈ టైంలోనే మీకు ఇలాంటి హార్ట్ అటాక్స్ అంటారు, లేదా మీకు ఈ పారాలసిస్ అటాక్ అంటారు, ఇలాంటివన్నీ ఎందుకు? మీరు రాత్రి తినిన ఆహారము ఒకవేళ టోటల్గా తినడం మానేశారు అనుకోండి, ఏడు గంటల లోపల మీరు ఒక చక్కని ఒక సూప్ తాగారు, తర్వాత ఇంకా నేను ఏమి తిననండి, లేదా ఇప్పుడు మాలాంటి వాళ్ళం ఒక గ్లాసు మజ్జిగ మీరు తాగేసి ఇక ఆహారం వైపు వెళ్ళలేదు అనుకోండి, రాత్రి ఎటువంటి సమస్య మీకు రాదు. ప్రాబ్లం వల్ల ఎక్కడొస్తుంది? రాత్రి పూట మనము తినే ఈ ఫుడ్ వల్లే. దీన్ని గమనించామనుకోండి, ఇది ఒక మిత్ అండి. వీళ్ళు ఏం చెప్తున్నారంటే రాత్రే మనకు చాలా చాలా ఇబ్బందులు వస్తాయి, అలాంటివి ఏమీ ఉండవు. మీరు మీ ఆహారాన్ని టోటల్గా కంట్రోల్ చేస్తారు. సెవెన్కి తర్వాత నేను ఫుడ్ అనేది ముట్టుకోను అని చూడండి, ఒక్క నెల రోజుల పాటు ఎలాగో ఆటోఫేజీ చేశారు, ఉపవాసం. కొంతమంది ఇరవై నాలుగు గంటల సేపు ఉపవాసంలో ఉన్నామండి, అద్భుతంగా ఉంది అంటే మా డయాబెటీస్ తగ్గిపోయింది, బీపీ తగ్గిపోయింది, బాడీ అంతా లైట్గా చాలా బాగా ఉంది. సో ప్రతి వారము కూడా ఒకరోజు ఇలా ఉండాలని నిర్ణయించుకున్నాము. నేను మా శ్రీమతి వారంలో ఒకరోజు, అది ఒక బుధవారము అనండి, శనివారము అనండి, మేము ఉపవాసము ఉంటాము. కాబట్టి మాకున్న అనారోగ్యము మెల్లమెల్లగా తగ్గిపోవడాన్ని మేము గమనిస్తున్నామని ఎంతోమంది వందల మంది చెప్తున్నారు. అలాంటప్పుడు మీరు చెప్పండి, రాత్రి మనము తీసుకునే ఆహారం దీని వలన ఏమైనా బెనిఫిట్ ఉంటుందా లేదా చెడు ఉంటుందా? ఇప్పుడు మీరు మీ దేహంలో చూసారనుకోండి, కొలెస్ట్రాల్ అనబడే ఒక విషయాన్ని మాట్లాడతారు. హార్ట్ అటాక్ యొక్క ప్రాథమిక కారణం ఏమిటి? కొలెస్ట్రాల్. కానీ విచిత్రము, మీ బాడీలో ఒకే ఒక రకమైన కొలెస్ట్రాల్ మాత్రమే తయారవుతుంది. మీ లివర్ ఒక రకమైన కొవ్వుని మాత్రమే ప్రొడ్యూస్ చేస్తుంది. అలాంటప్పుడు బ్యాడ్ కొలెస్ట్రాల్ ఏంటి, గుడ్ కొలెస్ట్రాల్ ఏంటి, మళ్ళీ అందులో మళ్ళీ వర్గీకరణ ఏంటి, ఇదంతా ఏమిటి అన్నారు అనుకోండి, మీ మెటబాలిజం, మీ డైజెస్టివ్ సిస్టమ్ ఇది ఇది గుడ్ కొలెస్ట్రాల్, ఇది బ్యాడ్ కొలెస్ట్రాల్ అని డిసైడ్ చేస్తుంది. సో చేస్తున్నప్పుడు మీ బాడీలో అంటే మీ యొక్క ఫుడ్ హ్యాబిట్స్, డైటరీ సిస్టమ్ ఎప్పుడైతే తప్పుగా ఉందో తప్పుగా ఉందో ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది మీ బాడీలో పెరుగుతూ ఉంటుంది. కాబట్టే థర్టీ సిక్స్ అవర్స్ చేయలేకపోయినా ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ఒట్టి నీళ్లు మాత్రమే తాగుతూ ఒక రోజంతా ఉపవాసం ఉన్నారనుకోండి, తరువాత మీ డయాబెటీస్ లెవెల్ చూడండి, మీ బీపీ లెవెల్స్ చూసుకోండి, మీ బాడీలో ఉండే కొవ్వు శాతంని చెక్ చేశారంటే నేనేం మాట్లాడుతున్నానో అర్థమవుతుంది. కాబట్టి ఇవాళ మనం తలుచుకుంటే రాత్రిపూట ఈ ఫుడ్ని టోటల్గా ఆపేసామనుకోండి, ఒక ఆరు గంటల నుంచి ఇక నేను ఏమీ తినను, ఒక పక్షి, ఒక కాకి, ఒక కుక్క ఇవి చేస్తున్నప్పుడు మనము ఎందుకు చెయ్యలేము? అలాగే చూడండి, క్రూర మృగాలు రాత్రి మాత్రమే అవి వేటకు వెళతాయి. అంటే రాత్రి ఒకవేళ ఆహారము దొరికితే మళ్ళీ ఉదయము ఫుడ్ జోలికి వెళ్ళవండి. అలాగా మీకు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అనండి, మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ ఉపవాసం అనండి, రాత్రి మనిషిగా మనం పుట్టాము కాబట్టి మనకు ఒక తత్వం ఉంటుంది కాబట్టి మనము ఆరు గంటల నుంచి, సాయంత్రం ఆరు గంటల నుంచి ఉదయము దాకా కూడా ఎటువంటి ఆహారాన్ని ముట్టుకోకుండా ఒక రోజుకి ఒకే ఒకసారి మధ్యాహ్నం పూట నచ్చిన ఫుడ్ తినడము, తరువాత మెల్లమెల్లగా పళ్ళు కాయగూరలతో గడిపేస్తే ఎటువంటి రోగము ఉండదు. వారంలో ఒకరోజు ఉపవాసం ఉంటే ఈ షుగర్ లెవెల్స్ అనండి, బీపీ లెవెల్స్ ఇవన్నీ కూడా నార్మలైజ్ అయిపోతాయి, మెటబాలిజం అనేది బాగా ఇంప్రూవ్ అవుతుందని చెప్పి మన యోగా శాస్త్రాల్లో చెప్పారు. మరి ఒక పూట తింటే యోగి, రెండు సార్లు తింటే భోగి, మరి మూడు సార్లు మీరు ఆహారం తీసుకుంటే రోగి అని చెప్పి వీళ్ళు చెప్పారు కదా. దీనిని మీరు నమ్ముతారా? మీ ఆహారపు అలవాట్లు కూడా సరిగ్గా నేను చెప్పినట్టే ఉంటుందా? మీరు ఇప్పుడు దీన్ని మార్చుకునే ప్రయత్నాలు చేశారా? సో మీ యొక్క డైటరీ సిస్టమ్ ఎలా ఉంటుంది దయచేసి కామెంట్స్లో రాయండి, సో that మిగతా వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇందులో ఏమైనా కీలకమైన అంశాలు ఉంటే మీరు అది లాంగ్గా ఉన్నా కూడా మీ అమూల్యమైన అభిప్రాయాలు తెలియచేయండి. చాలా చాలా వాల్యుబుల్ విషయాలు మాట్లాడుతున్నాము కాబట్టి ఇది అందరికీ ఉపయోగంగా ఉండాలని చెప్పి నేనైతే కోరుకుంటున్నాను. కాబట్టి మీ డైటరీ సిస్టమ్ ఎలా ఉంటుంది అనేది ఒక్కసారి కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.